లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీలోకి వంగవీటి ఆశ, కిరణ్ చేరిక, ఇది జగన్కి ఏ ప్లస్సా మైనస్సా? గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచే కీలకమైన కమ్మ సామాజిక వర్గంలో పెద్ద ఎత్తున అసంతృప్తి రాజుకుంటుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ అసంతృప్తి నేరుగా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంపై, ఆయన అనుసరిస్తున్న వ్యూహాలపై ఉన్నద ఉన్నదన్నది ఆ వర్గాల అంతర్గత మాట. దీని ఫలితంగా టీడీపీలోని పలువురు సీనియర్ కమ్మ నేతలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు దృష్టి సారిస్తున్నారన్న ఊహాగానాలు రాజకీయ వలయాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక పవనాలు బలంగా ఉన్నాయని టీడీపీ భావిస్తున్నప్పటికీ గత ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత చంద్రబాబు అనుసరిస్తున్న విధానాలు, ముఖ్యంగా సామాజిక సమీకరణాల్లో వస్తున్న మార్పులు ఆ అసంతృప్తికి ప్రధాన కారణాలుగా చెబుతున్నారు. కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలోని కమ్మ సామాజిక వర్గానికి చెందిన కీలక నేతలకు పార్టీలో అలాగే భవిష్యత్ అభ్య అభ్యర్థుల విషయంలో తగిన ప్రాధాన్యత దక్కడం లేదనే భావన బలంగా నాటుకుపోయిందంట. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెనుకబడిన నేతలు కొత్తగా వచ్చిన నాయకులను ప్రోత్సహిస్తూ తమను పక్కన పెట్టారనే ఆవేదన వారిలో ఉంది. చంద్రబాబు తనయుడు నారా లోకేష్ క్రియాశీలక పాత్ర పెరిగిన తరువాత కొందరు సీనియర్ కమ్మ నేతలు తమ ప్రభావం తగ్గిందని భావిస్తున్నారు. కొత్త వ్యూహాల్లో తమ అనుభవాన్ని పరిగణనలోకి తీసుకోవడం లేదనే కోపం రగులుతుంది. వైసీపీ ప్రభుత్వంపై చేస్తున్న పోరాటం ప్రభుత్వం ప్రభుత్వవంతంగానే లేదని ప్రభావవంతంగా లేదని, పార్టీ కేడర్కు తగిన భరోసా కల్పించలేకపోతున్నారని కొంతమంది సీనియర్ బహిరంగంగానే తమ సన్నిహితుల వద్ద వాపోతున్నారంట. ఈ నేపథ్యంలో టీడీపీలో తీవ్ర అసంతృప్తితో ఉన్న కొందరు కీలక నేతలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోకి వెళ్లడానికి అంతర్గత సంప్రదింపులు జరుపుతున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వీరిలో మాజీ మంత్రులు, సీనియర్ శాసనసభ్యులు, ముఖ్యమైన జిల్లా నేతలు ఉన్నారని సమాచారం. వైసీపీకి ప్రస్తుతం కమ్మ సామాజిక వర్గంలో పెద్దగా బలమైన నాయకత్వం లేదనే చర్చ ఉంది. దీన్ని గురించి గుర్తించిన జగన్ ఆ అసంతృప్త నేతలను పార్టీలోకి తీసుకుంటే టీడీపీకి ప్రధాన అండదండగా ఉన్న ఆ వర్గాన్ని చీల్చి రాజకీయ బలపడొచ్చని భావిస్తున్నారంట. ఈ నేతలకు తగిన గౌరవం, వచ్చే ఎన్నికల్లో తగిన స్థానాలు కల్పిస్తామని వైసీపీ నుండి స్పష్టమైన హామీలు లభించినట్లు కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక మాజీ మంత్రి మాజీ మంత్రి ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజకీయ నే నేత త్వరలో వైసీపీ తీర్థం పుచ్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని, ఇప్పటికే జగన్తో ప్రత్యేక సమావేశం కూడా జరిగిందనే వార్తలు రాజకీయ విశ్లేషకులకు సైతం ఆశ్చర్యాన్ని గుర్తి గురిచేస్తున్నాయి. పార్టీకి కంచుకోటగా ఉన్న సొంత సామాజిక వర్గంలో ఈ స్థాయిలో అసంతృప్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వైపు చూ వైపు చూసే ధోరణి పెరగడం టీడీపీకి రాబోయే ఎన్నికల్లో ఒక పెద్ద సవాల్గా మారుతుంది. ఈ పరిణామాలు కేవలం ఊహాగానాలే అయినా రాజకీయ వాతావరణంలో వీటి బలం చేకూరితే ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణాలు ఊహించని మలుపు తిరిగే అవకాశం ఉంది. ఈ పరిణామాలను చంద్రబాబు ఎలా ఎదుర్కొంటారో, అసంతృప్త నేతలను శాంతింపజేయడంలో సఫలమవుతారో లేదో చూడాలి. ఏదేమైనా ఈ అంతర్గత కోపం మరియు వలసలు ఏపీ రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి అనడంలో సందేహం లేదు.